Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని అనుకుంటున్నాను. బిగ్ బిగ్ బాస్ అగ్ని పరీక్ష. అబ్బా, ఈరోజు షో చూస్తే ఎంత దారుణం అనిపించింది అంటే మరీ ఘోరం అనిపించింది. నవదీప్ వస్తాడు. నవదీప్ వచ్చి మాస్క్ మాస్క్ మ్యాన్ హరీష్ని హరీష్ని పిలుస్తాడు. హరీష్ని పిలిచిన తర్వాత హరీష్ నీకు ఒక టాస్క్ అని అంటారు. నీకు నీకు ఎవరు కావాలి అంటే టాస్క్ ఇస్తారు కదా, డేర్ అండ్ డై. డేర్ అని ఏంటి లేకపోతే పోయి బయటికి వెళ్ళి సావండి అన్నట్టు ఉంది ఈ డేరు. నిజంగా నాకైతే చీ ఏంద్రబాబు మరి ఇంత దారుణం అనిపించింది. అయితే ఆయనని హరీష్ని పిలుస్తారు. హరీష్ని పిలిచిన తర్వాత హరీష్ అంటే మాస్క్ మ్యాన్, ఈయన మాస్క్ మ్యాన్ తేజ ఇట్లా షేవింగ్ చేసుకున్నది. ఆయన తేజ అంటే తేజ ఎందుకు సాఫ్ట్గా ఉంటాడనా అని ఘోరంగా అంటాడు. నాకు అది అస్సలు నచ్చలేదు. సాఫ్ట్గా ఉంటాడని అంట, అట్లా ఏం లేదు అంటే సరే అని సాయి కృష్ణ అతన్ని పిలుస్తాడు. అతన్ని పిలిచిన తర్వాత మాస్క్ మ్యాన్కి అతనికి ఒక ఒకటి ఇస్తారు, ఒక టాస్క్ ఇస్తారు. టాస్క్ ఎంత అంటే మరీ అంత దారుణంగా కూడా టాస్క్ ఇస్తారా అని ఒక థాట్ అనిపించింది. ఇన్ని రోజులు నాకు నవదీప్ మీద చాలా నిజంగా అభిమానం చాలా ఉంటుంది, కానీ ఈరోజు నాకు చాలా ఎట్నో అనిపించింది. నిజంగా చెప్తున్నా, చాలా ఘోరంగా అనిపించింది. అయితే అది తీసుకొని ఒక ఒక వైపు ఒక్కటే షేవింగ్ చేసుకొని ఉండాలి అంటే మొత్తం క్లీన్ క్లీన్గా ఒకవైపు మొత్తం క్లీన్గా గుండు చేసుకొని ఉండాలి అని అంటారు. అప్పుడు సరే అని అంటాడు, ఓకే అంటారు ఇద్దరు. అతను కూడా ఓకే అని అంటాడు. అయితే ఈయనైతే ఏదైనా ఏ దానికైనా లొంగి చేయడం అనే ఒక థాట్లోనే ఉన్నాడని నాకు అనిపించింది. హైలైట్ అనిపించింది నిజంగా. హ్యాట్సాప్ సార్ మీకైతే నిజంగా ఎంత చెప్పినా తక్కువనే. ఇంకా తర్వాత ఆయన చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత షో మొత్తానికి ఇట్లనే ఉండాలంటే సరే అని చెప్తాడు. ఆయన అస్సలు బెదిరుకోడు, సరే అని చెప్తాడు. నిజంగా చాలా బాగా అనిపించింది నాకైతే. అబ్బా నిజంగా ఇట్లాంటి వాళ్ళు టైటిల్ విన్నర్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మాస్క్ మ్యాన్ గురించి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఇంత దారుణంగా జడ్జెస్ శ్రీముఖి మీద కూడా అభిమానం అయితే పోతుంది. నిజంగా కోపం వచ్చింది కొన్ని ఈరోజు జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్లు చూసినప్పుడు అయితే నిజంగా. అయితే ఇంకా ఆయన సరే అంటాడు. వెనక వాళ్ళ వైఫ్ గురించి చెప్తాడు చూడండి, అబ్బా సూపర్ అనిపించింది నిజంగా. ఇంత మంచి ఒక పర్సన్ ఇంత మంచిగా ఉంటాడు అంటే ఫేస్ చూసి ఒక మనిషిని జడ్జ్ చేయడానికి ఏముంది అని ఒక అనిపించింది. వాళ్ళందరూ మాస్క్ మ్యాన్ మీద బాగా కక్ష కట్టుకున్నారని నేను అనుకుంటాను హండ్రెడ్ పర్సెంట్. మీకేమనిపించిందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. నాకైతే మాస్క్ మ్యాన్ చేసిన ఒక డేర్కి జీవితంలో నిజంగా ఇట్లాంటి ఒక కంటెస్టెంట్ బిగ్ బాస్లో ఉంటే సూపర్ ఉంటుందని నేను అనుకుంటాను హండ్రెడ్ పర్సెంట్. మా వైఫ్ నా వైఫ్ నా లోపల ఉందని చెప్పాను కానీ నా వైఫ్ ఇటు సైడ్ నేను ఇటు సైడ్ అని భలే చెప్తాడు. క్యూట్, రియల్ చెప్తున్నా. అభిజిత్ కూడా అభిజిత్ కూడా అతన్ని మెచ్చుకుంటాడు. సార్ మీరు మీ వైఫ్ గురించి చెప్పిన విధానం అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి అని చాలా బాగా చెప్తాడు. ఆయన డైరెక్ట్ గోల్డెన్ చైర్లో పోయి కూర్చుంటాడు మాస్క్ మ్యాన్. నిజంగా సూపర్, నిజంగా సూపర్ సార్ మీరైతే సూపర్ అని చెప్తాను నేనైతే హండ్రెడ్ పర్సెంట్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. బాయ్.